కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినారు జత? జత ఎంత చెప్తివా? జత?
జత 36 చెప్తాడన్నా.
36,000. నెల్లూరు జుడిపి 36,000. ఎట్లా చెప్పినారు జత ఇవి? 26.5 జత. అన్నా, ఎట్లా చెప్తున్నా జత?
25.
25. 25,000. ఎట్లా చెప్పినావు జత ఇవి? ఎంత చెప్తివి?
జత
ఎంత చెప్పినారు అన్నా? ఎంత చెప్తివినా?
19,000.
19,000. 15.5, 15,500. ఎట్లా చెప్పినారు ఇవి? ఎట్లా చెప్తివా జత?
5 చెప్తాను. 26,000 చెప్తాం జత.
26,000 జత. ఎంత చెప్పినాడు?
తెలదు నాకు, ఇప్పుడే వస్తుంది.
మనదా అన్నా? ఎంత ఎంత?
యా ఊరికన్నా కానీ జరిగేది చెప్పు. అదే మనకేమంత పని, ఊరితో ఏ పని?
ఊరండి జరిగేది అయ్యా. ఇక్కడ పక్కన చాలండి. మీరు అన్ని ఒక దాంట్లో దూడి చేయండి. మీరు అందరూ లెక్కాచారం చేద్దాం మీరు.
అన్నా, ఎట్లున్నావే జత? ఎట్లా చెప్పినావు?
25.5 చెప్పినాం జత.
ఇవి ఏమో యా ఊరు, యా ఏరియావినా?
సింధనూరు.
సింధనూరు పట్టణంలో కదా ఇవి?
5.5.
25.5 జత. సింధనూరు పట్టణం. ఎట్లా చెప్పినారు జత?
22,000.
22,000 జత. ఏం చెప్పినావు జత నెల్లూరు?
జత 16,000 చెప్పినారు.
16.
16,500.
గొర్రెలు కూడా ఉన్నాయా?
పదాలు రెండు కలిపినాయి.
రెండు కలిపా? 16 రెండు.
రెండు పొట్టి పిల్లలు ఉన్నాయి.
ఎట్లా చెప్పిన జత? ఎంత చెప్తున్నా జత? 27? జత ఎంత చెప్తివా? 24. ఎట్లా చెప్తివి జత? 20?
22.
22,000. అన్నా, ఏం రేటు చెప్తున్నా ఇవి జత? పెద్ద ఎంత చెప్తివి జత? జత 24? యా ఏరియా విన్నవి?
గండ్లపెంట.
గాండ్లపెంట కదా, మన ఏరియావే.
ఎట్లా చెప్తావు జత?
చెప్తున్నా 18 చెప్తున్నా.
18.5 అడిగిరే?
16.5, 16 కట్ట పెడతాను.
లాస్ట్?
లాస్ట్ 16, 16 6 కానీ 16 5 కానీ.
మార్కెట్లో ఉంటే మందలు ఎట్లది జత? జత ఎంత? జత ఎంత చెప్తే? అమ్మిస్తా, మా పార్టీలు ఉన్నారు, వాళ్ళు పంపిస్తారా అంటే. ఎంత చెప్పినావు? 23. నీ లాస్ట్ రేటు? లాస్ట్ ఎంత ఇస్తావు? 21తో. పట్టు పంపిస్తానులే. ఉన్నారు ఒక ఐదు ఆరు మంది వచ్చినారు వాళ్ళు. ఎట్లా చెప్పినాబ్బా జత? ఎట్లా చెప్పినారు? ఎంత చెప్పినారు జత?
28.5 చెప్తున్నాను.
28.5. నెల్లూరు జోడిపి 28.5. సింధనూరు పట్టణంలో ఏం రేట్ చెప్తే?
జత 26.5.
26.5. జత 26.5. Mana Kadiri News
చూస్తాను నేను.
ఎంత అడిగిరే?
25.5 కాడికి ఇలా.
25.5కి అడిగినా లేదా? ఎంతకి ఇస్తావు లాస్ట్?
26,000 అయితే.
26,000. ఎవరు ఇవే? గోరంట్ల. చెప్పినారు నావి? ఎంత చెప్తే? ఎంత చెప్తివా?
25,000 చెప్పినావునా?
25,000 చెప్పినావా? 25,000.
21, 22.
19.5 చెప్పిన.
19.5 జత. ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివి? 17,000 జత, 17,000. ఎట్లా చెప్తారు జత ఇవి?
అన్న 32,000 చెప్పినా అన్న.
ఎట్లా చెప్తే? 32,000. పెద్ద సైజు పొటెన్లు. ఇవరివి నీవేనా? ఎట్లా జత?
33,000.
33,000. నా ఎట్లా చెప్తివి జత?
ఇయ్యా 23 చెప్తే.
23? ఎంత కడిగిరే?
అడుగుతుండ్రు 19,000.
19గా. లాస్ట్ నీ లాస్ట్?
లాస్ట్ 21 అయితే ఇలా ఉండ.
21. ఎవరునా?
ఇది మలికిన క్లాస్.
ఈ మలికాలం క్రాసా?
నా ఎట్లా చెప్తున్నా?
నా 25.5 చెప్తాను.
25.5 అడిగిరా?
చెప్తాను అన్న, 2000 కడుతున్నారు.
22కా అంటే 3,000 డిఫరెన్స్ అడుగుతున్నారు. నీ లాస్ట్ రేటు?
3000 అయితే ఇచ్చేస్తాను.
3 అయితే ఇచ్చావు. నెల్లూరు జోడిపి.
మాట్లాడే కాదప్పా, పిల్లలు ఎంత రేటు ఇంటికాడ కూడా వస్తారు అట్లా.
ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివే జత? ఎంత చెప్తివే?
జత 25,000 చెప్పినాను.
25. నెల్లూరు కదా? నెల్లూరు జోడిపి 25,000 జత.
ఓనర్ చెప్తే మేము
ఎంత చెప్పినా పెద్ద జత?
26,000 చేద్దాం సార్.
26. ఇవే
18,600తో చెప్పినాను.
అడిగిరా?
అడుగుతున్నారు 16, 8, 17 కాడికి అడుగుతున్నారు.
అవును. ఇంక లాస్ట్
మేము 18 ఇలా లాస్ట్.
ఈ ప్రకారం మార్కెట్ దివాళ వచ్చేస్తే రేట్లు ఆడ ఇంక అయ్యేది.
మామూలుగా సొంత మట్టి రాకుండా ఉంటాయి.
ఎట్లా చెప్పినావు జత?
నేను 22, 23 చెప్తున్నాము.
23.
20 అయితే 20 కొంచెం లోపల అవుతాయి.
22 చెప్పినావా? 20కైనా ఇచ్చేయచ్చు. ఇచ్చేస్తే మేలే, ఇంకా మార్కెట్లో ఎక్కువ వచ్చేసినాయి. 22 చెప్పినారు, 20కైనా ఇచ్చేదానికి రెడీలు ఉన్నారు. ఎట్లా చెప్తివి జత? ఎంత చెప్తివి?
16,000.
16,000. ఎట్లా చెప్తున్నా జత?
జత 23,000 చెప్పాను.
23. ఇది షెడ్లో పెంచినట్టున్నా కదా, షెడ్లో. ఎట్లా చెప్తివి జత?
ఇది 16.5 చెప్తాను.
16.5. ఎట్లా చెప్తివి జత?
దా ఆయన చెప్పా.
ఎంత చెప్తివి పెద్ద? ఎంత చెప్తివి?
ఎంత చెప్తే ఏం చేస్తాడు? అమ్ముతాడే పోతాడయ్యా.
పైకి ఎక్కుతావు చెప్పు నువ్వు.
చెప్పు చెప్పు.
16తో చెప్తాడా?
అదా చాలు చాలే చాలే స్వామి.
చాలా చెప్పాలా?
ఇద్దా అని
ఏం అడుగుతాను నన్ను కొనిందా లెక్కలా?
నా ఎంత చెప్తున్నా?
23.5 చెప్తాను.
23.5 జత. ఎంత చెప్తున్నా జత?
13,600.
13,600. 13,600. ఎట్లా చెప్తివే జత?
17.5 చెప్పినాను.
17.5. ఎట్లా చెప్తివి జత? నా ఎట్లా చెప్తివే జత?
అది
ఎంత చెప్తివే? 19,000.
నా ఎంత చెప్తివినా? ఎంత చెప్తివా?
16.5, 16.5 జత.
16.5 జత. సింధనూరు పొట్టేన్లా? సింధనూరు పొట్టేన్లు 16.5 జత. ఎట్లా చెప్తే పెద్ద పెద్ద జత ఎంత చెప్తివా?
అయ్యా 13,000 చెప్పిన.
మూడా? ఎట్లా చెప్పినారు జత ఇవి? ఎట్లా చెప్పినారు? 28? నా ఎట్లా చెప్తున్నా జత?
15.5.
15,500. ఎట్లా చెప్తున్నా జత?
చూడన్నా, 15.5 చెప్పిన.
జత 15,000 జత.
15.5.
15.5. నా ఎట్లా చెప్పినా జత? జత 15.5.
15.5.
ఎంత చెప్పినా జత? 13.5. రేట్ డౌన్. ఎంత చెప్పు జత?
జత జత చెప్పు పెద్ద.
ఎంత బా?
12,000 చేసుకో.
13,000. 13,000. ఎంత చెప్తే పెద్ద జత?
14.5.
ఆ? 14.5. 14.5 అండి పిల్లలు. ఎట్లా చెప్పినారు జత?
అనేది అన్నీ
ఎంత చెప్తారు జత?
22.5తో అయిపోయినాయి బాబాయ్.
అయిపోయినాయా?
20తో కొనడము.
కొనడమా? 20తో కొనడం అయితే
రెండు సంతలు తిప్పినాము,
మళ్ళీ లాస్ట్కి ఎట్లా అమ్ముతావు?
మాకు కాసు వచ్చింది, రస్ వచ్చింది. ఇంకా లెక్క కట్టద్దా?
రాదా మరి? ఇంకా తెచ్చి తీసుకోవాలంటే ఏడవుతాయి వాపస్?
ఇప్పుడు ఇది మూడో సంత, రెండు సంతలు ఎనికి పోయినాయి, మూడో సంత
ఈసారి కూడా అట్లే ఉంది బా. ఫుల్ వచ్చేసింది సరుకు.
తోలక చింతని లెక్క కట్టద్దా?
కంపల్సరీ కొన్నైనా వెళ్ళిపోవాల్సిందే.
ఇప్పుడు తోలక చింతని లెక్క కట్టాలి కదా.